యేసు క్రీస్తు వారి నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్యానికి విధేయులైన వారులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు వారి నామమునకు ఘనత మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, గత ఒక 3 సంవత్సరాల నుంచి ఒక స్వరం, ఒక స్లోగన్ వినబడుతూ ఉంది. అదేమిటంటే రాజ్యాంగమును మార్చేస్తారు అని. దీనికి అక్కడక్కడ కొన్ని స్వరాలు కూడా వినిపించబడ్డాయి. అందులో ఒకటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాజ్యాంగాన్ని మారుస్తాం బై అని కూడా ఒక మాటలో అతను స్పీచ్ ఇచ్చినాడు. ఆ తర్వాతకి రాజ్యాంగంని మారిస్తే తప్పేంటి అని అనేవాళ్ళు చాలామంది బయలుదేరినారు. ఇకపోతే దాదాపున ఇప్పటికి 12 సంవత్సరాలు ఇంచుమించు గతిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా రాజ్యాంగం మారుస్తాం అని చెప్పి అన్నారు. బండి సంజయ్, అలాగే రాజా సింగ్, ఇంకా మొదలైన వారు కూడా మేము మారుస్తాం, మాకు హక్కు ఉంది, మేము పార్లమెంట్లో మేము ఎక్కువ ఉన్నాం అని చెప్పి అనడం మనం చూసాము, విన్నాం. కాన్స్టిట్యూషన్స్ని మార్చడానికి అవసరత ఏముంది అంటే, హిందూ సోదరులు అందరు కాదు, కొందరు, ఈ ఎక్కువ మంది హిందువులు క్రైస్తవులుగా మారుతున్నారు. క్రైస్తవులుగా చాలామంది క్రైస్తత్వాన్ని స్వీకరిస్తూ యేసు ప్రభువే దేవుడని నమ్ముతున్నారు అని ఈ కొంతమంది మత చాందవాస్తవులు లేక మత పిచ్చి పట్టినోళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఈ క్రమంలోనే సువార్త చేస్తున్న వారి మీద దాడులు కూడా చేస్తూ ఉన్నారు. ఆపండి, మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారని అడుగుతున్నారు. అదే రాజ్యాంగ ప్రకారంగా ఆర్టికల్ 25 లేక మత స్వేచ్ఛ అనేటువంటి దాని మీద ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అని ఉంది. ఇప్పుడు రాజ్యాంగం ఉన్నా కూడా హిందూ సహోదరులు కొంతమంది ఇలాగ రాజ్యాంగాన్ని, చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. వాళ్ళ మీద కేసులు లేవు, ఏమీ లేవు. కాబట్టి రాజ్యాంగం మార్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మారిస్తే నేను ఒక క్రైస్తవునిగా లేక క్రీస్తుని అంగీకరించిన బిడ్డగా మాట్లాడుతున్నా.
మారిస్తే మార్చినారు, దానివల్ల ఒరిగేది ఏమీ లేదు. దేవుని గ్రంథములో, దానియేలు గ్రంథములో నెబుకద్నెజరు అనేటువంటి ఆయన రాజు ఇస్రాయేల్ దేశం మీదకి యుద్ధానికి వచ్చి ఓడగొట్టి, మందిరాన్ని పడగొట్టి, బంగారం దోచుకొని లేక ఒలుచుకొని ఉన్న మగపిల్లల్ని కొంతమందిని బానిసలుగా లేక నపుంసకులుగా చేయడానికి తీసుకొని వెళ్ళాడు. కాలక్రమేణా నెబుకద్నెజర్ చనిపోయినాడు. అతని కుమారుడు లేక అతని సంతతి వారిలో ఒకడు కోరేష్ అంటున్నాడు. ఎజ్రా గ్రంథములో, నెహెమ్యా గ్రంథములు అంటున్నాడు. ఏమనంటే ఇస్రాయేల్ యూదులు మీ మందిరాన్ని మీరు కట్టుకోవచ్చు అని. ఎవరు కూలగొట్టిండ్రో వాళ్ళ ద్వారానే దేవుడు పని జరిగించినాడు. అట్లనే ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఒకవేళ రాజ్యాంగం మారిస్తే వాళ్ళ ద్వారానే దేవుడు సువార్త చేయిస్తాడు. కోరేష్ కన్నా మించినోడా, నెబుకద్నెజర్ కన్నా మించినోళ్ళ ఈ నాయకులు రాజ్యాంగాన్ని మార్చాలి అని అనేవారు కాదు కదా. కాబట్టి భయపడక ప్రభు పని చేయడానికి వీలైనంత వరకు సమయం దొరికిన కొలది, దొరికిన అవకాశము జార విడవక యేసు ప్రభు గురించి చర్చించండి, మాట్లాడండి, డిబేట్లు చేయండి, వీడియోలు చేయండి. ప్రభుని గురించి ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఓపెన్ చేయండి, యేసు ప్రభు యొక్క ప్రేమను తెలియచేయండి. అనేకులు ప్రభు వైపుకు తిరుగునట్లుగా, త్రిప్పునట్లుగా. మత్తయి సువార్త 28వ అధ్యాయము చివరి వచనాలు అన్నాడు, యుగ సమాప్తి వరకు నేను మీకు తోడే ఉన్నాడు. భయం ఎందుకు మనకి? కాబట్టి రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ మార్చే అవకాశాలు ఉన్నాయి, మార్చుతారు. అయినా సరే భయపడొద్దండి, ప్రభు పని చేద్దాం. వందనాలు.